నేను మా యూఎస్ టూర్లో భాగంగా Vizag to California via Singapore వెళ్ళాము. నేను సింగపూర్లో ఫిఫ్టీన్ అవర్స్ లే ఓవర్ తీసుకున్నాను. అందులో three hours only Singapore airport చూడడానికి ఎక్స్క్లూజివ్గా కేటాయించాను. అందులో భాగంగా నేను సింగపూర్ ఎయిర్పోర్ట్లో ఏంటంటే కవర్ చేశాను అన్నది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సింగపూర్ ఎయిర్పోర్ట్ని Changi airport అంటారు. ఇది వరల్డ్ ర్యాంకింగ్లో సెకండ్ పొజిషన్లో ఉంది. ఫస్ట్ పొజిషన్లో ఖతార్ దేశంలోని దోహా ఎయిర్పోర్ట్ ఫస్ట్ ర్యాంకింగ్లోనే ఉంది. అలాగే బిలో హండ్రెడ్ ర్యాంకింగ్స్లో మన ఇండియా నుంచి మాత్రం నాలుగు ఎయిర్పోర్ట్లు సెలెక్ట్ అయ్యాయి. అందులో ఫస్ట్ది Delhi thirty sixth rank, Bengaluru fifty nine, Hyderabad sixty one, Bombay ninety five. ఈ ర్యాంకింగ్ ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటుంది. బట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా singapore airport మాత్రం సెకండ్ పొజిషన్లోనే ఉంది. అది దాని ప్రత్యేకత. టోటల్ చాంగి ఎయిర్పోర్ట్లో నాలుగు టెర్మినల్స్ ఉంటాయి. బట్ నేను మూడు టెర్మినల్సే కవర్ చేశాను, వన్ టూ త్రీ. అందులో కొన్ని అట్రాక్షన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మిగిలిన అట్రాక్షన్స్ అన్ని జూవల్ అనే వేరే ఒక వీడియో చేశాను. అక్కడ మిగిలిన అట్రాక్షన్స్ అన్నీ మీకు అక్కడ డిస్ప్లే చేస్తాను మీకు. ఈ వరల్డ్ క్లాస్ చాంగి ఎయిర్పోర్ట్లోని కొన్ని అట్రాక్షన్స్ మీకు ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను. అందులో ఒకటి ఫస్ట్ ఫ్రూ ఫ్రీ ఫుట్ మసాజెస్ ఉంటాయి, ఫ్రీ స్నూజ్ లాంజెస్ ఉంటాయి, free movies twenty four hours play అవుతుంటుంది. ఏ టైంలో ఏ మూవీ ప్లే అవుతుంది అనేది అక్కడ డిస్ప్లే ఉంటుంది. అండ్ డిఫరెంట్ కంట్రీస్ తాలూకా అన్ని ఫుడ్ కోర్ట్స్ మనకి ఎయిర్పోర్ట్లో అవైలబుల్ ఉంటాయి. ఈ ఎయిర్పోర్ట్లోనే ఇంటర్నల్గా గార్డెన్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. అలాగే కిడ్స్ ప్లే ఏరియా ఉంటుంది. ఈ కైనెటిక్ రెయిన్ కే ఉంటుంది, అది జ టెర్మినల్ వన్లో ఉంటుంది. అది నేను జూల్ వీడియోలో కవర్ చేశాను. అలాగే టాప్లో అంటే రూఫ్లో స్విమ్మింగ్ పూల్ విత్ జాకాజ్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే దీని interior design, airport design and interior అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముందుగా మేము కాక్టస్ గార్డెన్ అన్నది కవర్ చేసాము, అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ క్యాక్టస్ గార్డెన్ అన్నది ఎయిర్పోర్ట్ లోపల టెర్మినల్ వన్లోనే ఉంటుంది. ఇది నార్మల్గా మనం నడిచే ఫ్లోర్లో ఉండదు, మీద ఫ్లోర్లో ఉంటుంది. దీనికి ఎస్కలేటర్ ఉంది, అలాగే స్టెప్స్ కూడా ఉన్నాయి. స్టెప్స్ ద్వారా వెళ్ళినట్లయితే ఈ గార్డెన్ లోపలికి మనం వెళ్ళొచ్చు అన్నమాట. ఇది ఇది మన జస్ట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి. సైన్ బోర్డ్స్ ఫాలో అయినట్లయితే మనకి ఈ కాక్టస్ గార్డెన్ అనేది మనం వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. దీనికి యాక్సెస్ ఎయిర్పోర్ట్ లోపల ఉంటుంది దీనికి. సో ఎయిర్పోర్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఈ ఎయిర్పోర్ట్లో నెంబర్ ఆఫ్ డిఫరెంట్ చాండ్లేర్స్ ఉన్నాయి. మోడల్కి మీ గురించి అని ఒకటి డిస్ప్లే చేశాను, అన్నీ నేను డిస్ప్లే చేయలేను, మోడల్కి ఒకటి మీ గురించి. నెక్స్ట్ మేము వాటర్ లిల్లీ గార్డెన్ కవర్ చేసాం. ఈ వాటర్ లిల్లీ గార్డెన్ స్పెషల్ ఏంటంటే రూఫ్ టాప్ నుంచి హ్యాంగ్ చేస్తున్నారు చూసారు బాల్స్ లాగా. ఆ బాల్స్లోనే వీళ్ళు న్యాచురల్ గార్డెనింగ్ చేస్తున్నారు అనమాట. బుషెస్ అది పెంచుతున్నారు, అవేం ఆర్టిఫిషియల్ కాదు, న్యాచురల్ అవన్నీ అవన్నీ కూడా. అది దీని తాలూకా స్పెషల్. ఇది టెర్మినల్ వన్లోనే ఉంటుంది ఇది కూడా. ఈ లిల్లీ గార్డెన్ నుంచి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎయిర్పోర్ట్ ఈ విధంగా కనబడుతుంది మనకి. షాపింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం singapore airport అన్నది టాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వరల్డ్ క్లాస్ అన్ని ప్రోడక్ట్స్ ఈ ఎయిర్పోర్ట్లో అన్ని బ్రాండ్స్ మనకి అవైలబుల్లో ఉంటాయి. షాపింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఫిష్ అక్వేరియం ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో. వాటర్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందన్నది అనేది, అసలు క్రిస్టల్ క్లియర్గా ఉంది వాటర్, అంత బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఆ బ్యాక్ సైడ్ కనబడుతుంది కూడా ఇదంతా కూడా నేచురల్ గార్డెనింగే, ఇందులో ఏది ఆర్టిఫిషియల్ కదా, అంత నేచురలే అంతని అంత బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అందుకే ఇది వరల్డ్ క్లాస్ సెకండ్ ర్యాంకింగ్లో ఉంది ఈ ఎయిర్పోర్ట్.
ఈ ఎయిర్పోర్ట్ వన్ మోర్ అట్రాక్షన్ ఏంటంటే Asia's roof top swimming pool and jacuzzi కలిగినటువంటి ఎయిర్పోర్ట్ ఇది. మేము వెళ్ళేటప్పటికి క్లోజ్లో ఉంది, ఎందుకంటే దీంట్లో working hours twelve o'clock to twenty two hours వరకే. సో అందువల్ల దీన్ని ఇన్సైడ్ మేము కవర్ చేయలేకపోయాను. ఈ ఎయిర్పోర్ట్లో except terminal four one two త్రీకి ఇంటర్నల్గా ట్రైన్స్ ఉంటాయి విత్ ఇన్ ఎయిర్పోర్ట్లో, అంటే దాన్నే స్కై ట్రైన్స్ అంటారు. ఏ టెర్మినల్ నుంచి ఏ టెర్మినల్కైనా ఈ స్కై ట్రైన్ ద్వారా మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇది స్కై ట్రైన్ స్టేషన్లోని షోకేసు. ఇందులోని వాటర్ ఫాల్స్ విత్ గార్డెనింగ్. ఈ స్కై ట్రైన్ తాలూకా స్పెషల్ ఏంటంటే డ్రైవర్ అన్నది ఉండదు. With in terminal one and two three ఆ మధ్యలో ఎప్పుడు కంటిన్యూస్గా అలా రన్ అవుతూనే ఉంటాయి. మనం ఏ టెర్మినల్ నుంచి ఏ టెర్మినల్ కైనా ఫ్రీగా మనం ఈ ట్రైన్లో ట్రావెల్ చేయొచ్చు. నెక్స్ట్ మేము ఎన్చాంటెడ్ గార్డెన్ కూడా కవర్ చేసాము. ఇది టెర్మినల్ టూలో ఉంటుంది ఈ గార్డెన్ అన్నది.
ఈ ఎయిర్పోర్ట్లో కొన్ని బార్స్ మాత్రం రోబోస్తో మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ బార్ టెండర్స్ రోబోయే, ఈ కాక్టైల్స్ అన్నీ కూడా అవే ప్రిపేర్ చేస్తాయి, రోబోసే ప్రిపేర్ చేస్తాయి. రిలాక్సింగ్ హట్స్ ఇవి. ఇది సింగపూర్ ఎయిర్పోర్ట్లోని ఉన్న ఇండియన్ వెజిటేరియన్ రెస్టారెంట్. ఇది టెర్మినల్ టూలో లెవెల్ త్రీలో ఉంటుంది. ఇక్కడే మా బ్రేక్ఫాస్ట్ మేము ఫినిష్ చేసాం మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి. ఈ డ్రీమ్స్కేప్ అన్నది టెర్మినల్ టూలో ఉంటుంది. ఇది మాత్రం ఒక అద్భుతం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మిస్ అవ్వద్దు. దీని ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు చూడండి మనం స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాం కదా, ఇది కిందన గ్లాస్ కనబడుతుంది కదా, ఈ గ్లాస్ మీద రిఫ్లెక్ట్ అవుతుందంతా మీదన ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది రూఫ్ మీద. ఆ ఎల్ఈడి స్క్రీన్ తాలూకా రిఫ్లెక్షన్ ఇక్కడ మనకి కనబడుతుంది. ఆ ఎల్ఈడి స్క్రీన్ ఎప్పుడూ డిఫరెంట్ స్క్రీన్స్ అన్నీ ప్లే అవుతుంటాయి. ఆ ప్లే అయిన స్క్రీన్ అంతా కూడా చూడండి బ్లూగా కనబడుతుంది కదా, అదంతా కూడా ఎల్ఈడి స్క్రీన్ రూఫ్లో ఉంటుంది. దాని రిఫ్లెక్షన్ మనకి కిందన కనబడుతుంది అన్నమాట. ఆ చుట్టూరు గార్డెన్ అంతా కూడా న్యాచురల్ గార్డెన్, అలాగే న్యాచురల్ అక్వేరియం కూడా దాని కిందన మెయింటైన్ చేస్తున్నాడు. చూడండి రూఫ్లో కనబడుతుంది కదా, అదంతా ఎల్ఈడి స్క్రీనే రూఫ్ మీద ఉంటుంది. ఆ రూఫ్లో ఆ ఒక డిజిటల్ అక్వేరియము ఎల్ఈడీలు అలా ప్లే చేస్తుంటాడు, డిఫరెంట్ స్క్రీన్స్ ప్లే చేస్తుంటాడు. ఆ ప్లే చేసిందంతా కూడా కిందన గ్లాస్ పెట్టారు చూడండి. ఆ గ్లాస్ మీద ఆ ఎల్ఈడి స్క్రీన్ రిఫ్లెక్ట్ అవుతుంది అన్నమాట. రిఫ్లెక్ట్ అయ్యి మీదన డిజిటల్ ఏదైతే ప్లే చేస్తుంటారో అది కూడా కిందన మనం ఆ గ్లాస్ మీద రిఫ్లెక్షన్ మనం క్లియర్గా చూడొచ్చు. ఆ మధ్యలో అదంతా గార్డెన్, న్యాచురల్ గార్డెన్.
మేము సన్ఫ్లవర్ గార్డెన్ కూడా కవర్ చేసాము. ఇది టెర్మినల్ త్రీలో ఉంటుంది. ఈ గార్డెన్ నిండా సన్ఫ్లవర్స్ ఉంటాయి. బట్ వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని చెప్పి దీని తాలూకా వీడియో నేను ఏది కూడా అక్కడ పోస్ట్ చేయట్లేదు. ఈ మొత్తం అన్నీ కూడా సన్ఫ్లవర్స్ ఉంటాయి గార్డెన్ నిండానే. ఈ సింగపూర్ ఎయిర్పోర్ట్లో మరొక ప్రత్యేకత చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది రూఫ్ మాట. ఆ రూఫ్ మీద ఎటువంటి ఎలక్ట్రికల్ లైటింగ్ లేదు. కింద చూస్తున్నారు కదా, ఇది వాక్వే. ఈ వాక్వేకి మీద రూఫ్లో ఎటువంటి ఎలక్ట్రికల్ లైటింగ్ లేకుండా న్యాచురల్ లైటింగ్తోనే అక్కడ లైటింగ్ ప్రొవైడ్ చేయాలి కదా, అది దీని తాలూకా స్పెషల్. ఈ చాంగి ఎయిర్పోర్ట్లోని డిజిటల్ డిస్ప్లేస్, ఇంకొక one more digital display and digital lightings, just samples కొన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్రీ కాక్టైల్ అన్నమాట. పర్ ప్యాసింజర్కి టూ కాక్టైల్స్ ఫ్రీగా వస్తుంది. ఇది టెర్మినల్ త్రీలో ఉంటుందన్నమాట. ఇది రోబో బార్ టెండర్, సో రోబోసే ఇస్తాయి మీకు. But there is a procedure, అక్కడ యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అయితే మీకు రెండు కాక్టైల్స్ ఫ్రీగా వస్తాయి. దాంతో కూడా మీకు ఒక రెండు స్నాక్స్ అంటే చిప్స్ ప్యాకెట్స్ కూడా ఇస్తారు వీళ్ళు ఫ్రీగాని, రోబోసే ఇస్తాయి. సో ఇది ఫ్రీ కాక్టైల్ అక్కడ. అది టెర్మినల్ త్రీలో ఉంటుంది. చాలామందికి ఎవరికి తెలియదు. ఇది ఒక అట్రాక్షన్ అక్కడ. ఇవన్నీ అట్రాక్షన్స్ మీరు చూడాలంటే డిఫరెంట్ టెర్మినల్స్కి వెళ్ళాలి. ఈ టెర్మినల్స్కి వెళ్ళి వెళ్ళడానికన్నీ ఫ్రీగా స్కై ట్రైన్ ఉంటుంది. దాన్ని యూస్ చేసుకొని ఏ టెర్మినల్ నుంచి ఏ టెర్మినల్కైనా చాలా ఫ్రీగా వెళ్ళొచ్చు. చూడొచ్చు కదా, అలా కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంటాయి. ఈ స్కై ట్రైన్ వాడుకొని ఏ టెర్మినల్కైనా వెళ్ళొచ్చు మనం. ఇంకొక అట్రాక్షన్ free singapore tour. ఇది ఎయిర్పోర్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బట్ దానికి ఎలిజిబిలిటీ ఏంటి, దాన్ని అవైల్ చేసుకో ఎలా అవైల్ చేసుకోవాలన్నది వేరేగా వీడియో చేశాను. నేనైతే అవైల్ చేసుకున్నా, ఆ వీడియో ఫాలో అవ్వండి. ఇది one of the biggest attraction jewel. దీని మీద సపరేట్గా వీడియో చేశాను. ఇది టెర్మినల్ వన్లో అవుట్ సైడ్ ఉంటుంది.
ఈ చాంగి ఎయిర్పోర్ట్లో చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. నేను కొన్నే కవర్ చేశాను, అవి ఇక్కడ కొన్ని డిస్ప్లే చేశాను. కొన్ని జూవల్ వీడియోలో పెట్టాను, కొన్ని ఫ్రీ సింగపూర్ టూర్లో పెట్టాను. బట్ కవర్ చేయడానికి చాలా ఉన్నాయి, కొన్నే నేను కవర్ చేశాను. నేను కవర్ చేసినంత వరకు మీకు మ్యాక్సిమం చూపించడానికి నేను ట్రై చేశాను. Thank you very much.